అబే సాలే, ఎప్పుడు రమ్మంటే ఎప్పుడు వచ్చావురా?
ఏయ్ వదులుబే, యూకే వెళ్ళి బర్గర్లు తిని బాగా బలిచానా. ఓ సిగరెట్ కూడానా? Then how are you darling?
Fine మామా, నువ్వెలా ఉన్నావు?
First class. Good to see you రా.
I'm sorry Dude, మీ పెళ్ళికి రాలేకపోయాను.
It's okay రా, కెరీర్ ఇంపార్టెంట్ కదా. అయినా ఇప్పుడు నువ్వు డాక్టర్ గౌతమ్. అయినా బ్లడ్ అంటేనే భయపడేవాడివి నువ్వు, డాక్టర్ ఏంట్రా?
అందుకే బ్లడ్ చూడాల్సిన అవసరం లేకుండా సైకాలజిస్ట్ అయ్యా. హే, ఇంతకీ ప్రియా ఎలా ఉంది?
గుడ్ రా.
నేను పరిచయం చేసిన అమ్మాయిని నేను లేకుండానే పెళ్లి చేసుకుంటావురా? అసలు ఎప్పుడు చూసినా తెగ కొట్టుకునేవాళ్ళు కదరా. మీ ఇద్దరు పెళ్లి చేసుకుంటారని మన భాషలో ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా? నువ్వు కాలేజ్ ప్రియాతో మ్యారేజ్ అంటే I was shocked. Actually you idiot, ఒక్క మాట కూడా చెప్పలేదురా నాకు ముందు. అంత సడన్గా మ్యారేజ్ అంటే ఎలా రా వచ్చేది?
సారీ రా, అంత ఫాస్ట్ ఫాస్ట్ జరిగిపోయింది. ఏది ముందే ప్లాన్ చేయలేదు తెలుసా. పెళ్లి కూడా చాలా సింపుల్గా చర్చిలో చేసుకున్నాం.
The great Rajiv Matthews చీప్గా చర్చ్లో పెళ్లి చేసుకోవడం ఏంట్రా?
అంతా ప్రియా కోసమేరా. హడావుడంటేనే నచ్చదు మేడం గారికి.
Wow, nice house Rajeev.
Thank you. ఆక్షన్లో కొన్న ఫామ్ హౌస్ ఇదే. కాలేజ్ అయిపోయిన తర్వాత ఒక్కసారి కూడా మాట్లాడలేదా ఏంటి? ఒక్కసారి కూడానా?
<laughs> ఒక్కసారి కూడా మాట్లాడలేదు.
Priya, look who is here.
Oh fine. రేఖ, నేను మళ్ళీ కాల్ చేస్తాను. Bye. Hi Gautam, how you?
Hi, బాగున్నాను ప్రియా, నువ్వెలా ఉన్నావు?
I'm fine. రారా కూర్చో.
Nice house Priya, congratulations.
Thank you. Actually interior designer నా ఫ్రెండే, అందుకే దగ్గరుండి జాగ్రత్తగా చేయించుకున్నాను.
గుడ్.
సరే ఇల్లంతా చూద్దాం రారా.
Yeah okay.
ఇది piano room.
Oh
Come come.
వావ్! ఇక్కడ పియానో ఎవరు ప్లే చేస్తారు?
హా, సార్ కంత సీన్ ఎక్కడిది, నేనే ప్లే చేస్తాను.
రియలీ?
యా,
రోజు రాత్రి కాసేపైనా దీన్ని వాయించకపోతే మేడంకి నిద్రే పట్టదు.
that's my hobby.
Wow! Splendid.
All credit goes to mister Rajeev.
Good.
Okay, next room.
Yeah, okay.
Come. ఇంకేం గౌతమ్, డాక్టర్ అయిపోయావు, నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి?
హైదరాబాద్లోనే ఒక హాస్పిటల్ పెట్టాలనుకుంటున్నా ప్రియా.
Oh very good రా. అందరు ఇక్కడ చదువుకొని అబ్రాడ్లో సెటిల్ అవుతూ ఉంటే నువ్వు అక్కడ చదువుకొని వచ్చి ఇక్కడ సర్వీస్ చేస్తావు అనమాట. Really good. నీ హాస్పిటల్కి ఎలాంటి ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలన్నా, పర్మిషన్స్ కావాలన్నా నన్ను అడుగు, ఓకే?
తప్పకుండా. ముందు ఒక 1 year గోవాలో నా ఫ్రెండ్ హాస్పిటల్లో జూనియర్గా వర్క్ చేసి ఫంక్షనింగ్ అంతా నేర్చుకుంటాను.
ఓ అయితే గోవా వెళ్తున్నావా?
యా, నెక్స్ట్ వీక్ వెళ్తున్నాను.
అయితే నాకు 1 వీక్ ఫుల్గా హాలిడేస్.
<laughs>
ఓకే, ఇదొచ్చి సర్వేలెన్స్ మానిటర్. ఇంటి చుట్టూ అన్ని కార్నర్స్ సీసీ కెమెరాస్ అరేంజ్ చేసాం. ఇక్కడే కూర్చొని ఇంటి చుట్టూ ఏం జరుగుతుందో క్లియర్గా చూడొచ్చు.
ఓ
మొత్తం 4 కెమెరాస్, 4 మానిటర్స్. సిటీ బయట ఉన్నాం కదా, నైట్ టైం కొంచెం సేఫ్గా ఉంటుందని.
వీడెవడు?
వీడు విక్కీ, స్ట్రీట్ చివరింట్లో ఉంటాడు.
ఆహా.
బోరు కొట్టినప్పుడల్లా ఇక్కడికి వచ్చి ప్రియాతో ఆడుకుంటూ ఉంటాడు.
రే, ఈరోజు ఏం గెటప్ రా ఇది?
జోకర్.
పియానో తర్వాత వీడే నా టైం పాస్. చాలా ఇంటెలిజెంట్ ఫెలో. రాజీవ్ ఎప్పుడూ ఏదో బిజినెస్ అని బిజీగా ఉంటాడు. అప్పుడు వీడే నా బాయ్ ఫ్రెండ్.
<laughs>
నువ్వు ముందు వెళ్ళి ఫేస్ కడుక్కో.
నా పెళ్ళానికి నువ్వు బాయ్ ఫ్రెండ్ ఏంట్రా?
అంకుల్ నా బాల్ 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 నా బాల్ ఇచ్చేయి.
ఏ ఏ ఫస్ట్ వెళ్ళి తెచ్చుకోపో. ఇది గెస్ట్ రూమ్, ఎట్ ప్రెసెంట్ నీ రూమ్.
ఓ
పదరా ఇటువైపు. ఇది మా బెడ్రూమ్ రా.
ఓ
రాజీవ్, ఎన్నిసార్లు చెప్పాను నీకు రూమ్ క్లీన్గా పెట్టుకోవాలని?
అయ్యో సారీ మేడం,
బెడ్ మీద బట్టలు వేయొద్దంటే వినో.
ఎప్పుడు చూడు నీట్గా ఉండాలి మేడంకి.
ఓ
రే విక్కీగా, వీడిని అస్సలు రూమ్లోకి రానివ్వకూడదు.
ఇది బాల్కనీ. పూల్ కన్స్ట్రక్షన్ కూడా అయిపోతుంది. సమ్మర్లో గంట సేపు స్విమ్ చేసి సన్ బెడ్ మీద కూర్చొని ఒక బీరు కొడితే మళ్ళీ మన గోవా డేస్ గుర్తొస్తారా.
<laughs>
రే పూలో ఉంది చూడు, ఒరిజినల్ లారిమార్ జెమ్స్టోన్తో చేయించాంరా.
ఆహా.
అట్లాంటిస్ అంటారు, సింపుల్గా డాల్ఫిన్ స్టోన్ అని కూడా అనొచ్చు.
ఇదిగో ఆడు పెట్టు.
ఓన్లీ కరేబియన్ ఐలాండ్స్లో దొరుకుతుంది. ఇంటి ముందుంటే చాలా మంచిదని చెప్పారు, అందుకనే తెప్పించాను. It brings peace to the house.
Cool.
అదిరా, చుట్టూ ఉన్న ఫామ్ మొత్తం మనదే. 50 acres of land. లక్కీగా ఇండస్ట్రియల్ ఏరియా అయిపోయింది. ల్యాండ్ వాల్యూ కూడా సూపర్గా పెరిగింది.
అవును, నీ IT company ఎలా ఉంది?
ఆసమ్ రా. You know last year turn over ఎంతో తెలుసా?
ఎంత?
50 million.
Shit. Hey Priya, Priya, లోపల తీసుకెళ్దాం పదా, జాగ్రత్త.
Priya, Priya, ఏమైందిరా? ప్రియా, ప్రియా, ఇక్కడేం చేస్తున్నావు ప్రియా? జరిగిన దాని గురించి మర్చిపో ప్రియా. ఇవన్నీ మామూలే, it's an accident. అదే ఆలోచిస్తే ఎన్ని రోజులు అప్సెట్గా ఉంటావు.
నాకిప్పుడు పార్టీ అటెండ్ అయ్యే మూడ్ లేదు రాజీవ్.
ప్రియా, అసలు ఈ పార్టీ అరేంజ్ చేసిందే నీ మూడు మార్చడం కోసం. కమాన్, అందరు నీకోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. నీ పియానో ఫ్రెండ్స్ కూడా వచ్చారు తెలుసా? నువ్వు ఇలాగే లేట్ చేసావంటే వాళ్ళందరూ పైకి వచ్చి నీ లాక్కెళ్తారు. Hello, <laughs> come on, chill. <laughs>
Hi sir.
Hi, hello,
Actually నేను కూడా అదే యూకేలో చదివాను. I mean, I completed my psychology course over there.
just moment Priya.
ఆయన అక్కడే చదువుతారా? And so where do you stay? అంటే where are you from?
Everybody, ఈరోజు ఈ పార్టీ మీకు ఎందుకు ఇస్తున్నానో రీజన్ ఎవరికైనా తెలుసా? Okay, doctor Gautam, my friend, UK నుంచి మొన్నే రిటర్న్ వచ్చాడు. Let's welcome him to India.
Rajeev,
Darling, yeah buddy,
thank you, thank you, and cheers to the most beautiful couple of the party, Priya and Rajeev. Cheers.
thank you guys, have fun.
Hi. ఇంత అందమైన అమ్మాయి పార్టీలో ఒంటరిగా ఉండటం పార్టీకి అంత మంచిది కాదు. If you don't mind, కాసేపు మీద ఫ్లర్ట్ చేయొచ్చా? సిగ్గుపడుతుంటే you look more beautiful.
Hi Gautam.
Hey, hi Ajay, how are you?
I'm good.
By the way, she is
My wife Shweta.
Gautam నన్ను గుర్తుపట్టలేదు అనుకుంటా అజయ్.
అదేంట్రా, ఆ మ్యారేజ్ కూడా వచ్చావుగా, గుర్తుపట్టలేదా?
Yeah, right right right.
Cool, come dear, let's dance.
Yeah, please.
What would you like to have, sir?
Oh full bottle ఉంటే నా మొహాన్ కొట్టు, ఓ మూలకెళ్ళి కూర్చుంది అవుతాను. ఇక్కడ ఏది వర్కౌట్ అయ్యేలా లేదు. ఛా! Hi.
Hey Rekha.
Hi Raji.
Hello.
Hello.
Where's Priya?
Priya.
Hey.
Rekha, hi.
Hey, how are you?
I'm fine.
Rekha.
Just a minute.
Excuse me. Thank you.
Okay aunty, ఒక్కదానే రాను, ఎవరితో అన్నా డ్రాప్ చేయించుకుంటాను. Bye, good night aunty.
Hi Rekha, how you?
Hi, I'm fine. మీరు?
నేను గుర్తుపట్టలేదా?
సారీ, గుర్తు రావట్లేదు. మనం ఇంతకు ముందు ఎప్పుడైనా కలిసామా?
What, I kidding me? Priya Raju పేరులో కలిసాం. We lots of fun. Me Gautam.
Yeah, Gautam, hi.
నిజం చెప్పు, గుర్తుపట్టలేదు కదా?
యాక్చువల్లీ గుర్తు రావట్లేదు, sorry.
It's okay. This for you. Yeah, take it.
Gautam, I'm really sorry.
Forget it, enjoy the party.
మ్యారేజ్లో ఎప్పుడూ చూశాను, అనవసరంగా విస్కీ తాగాను. ఏం గుర్తు రావట్లేదు. అబ్బాయి కూడా బాగున్నాడు.
మార్నింగ్ నుంచి టార్చర్ పెడతా ఉన్నాడు రా.
రాజీవ్,
ఆరేకా
I'm sorry, నీ ఫ్రెండ్ గౌతమ్ని హర్ట్ చేశాను.
వాడు అమ్మాయిల దగ్గర హర్ట్ అవడే. ఇంతకీ ఏమైంది?
పాపం, తను గుర్తుపెట్టుకుని వచ్చి మాట్లాడిస్తే నేను గుర్తుపట్టలేదు.
ఓ, వాడు నీకు ముందే తెలుసా?
యా, మీ మ్యారేజ్లోనే కలిసాం.
వాడు అసలు పెళ్ళికే రాలేదు, 3 రోజుల క్రితం ఇండియాకి వచ్చాడు. వాడు నీకు కూడా వేసాడా? వాడంతే.
Hello mister.
Love at first sight మీద నాకు నమ్మకం లేదు, కానీ వాళ్ళ నైట్ దాని గురించి ఆలోచిస్తాను. And you look beautiful.
Thanks for coming Frank.
Okay buddy, take good care, sleep tight, bye bye.
Safe journey man.
Bye Frank.
Today నేను ఫుల్ హ్యాపీరా.
రాజీవ్, ఇంక చాలు రాజీవ్, ఇవాళ టాబ్లెట్స్ కూడా వేసుకోలేదు. పైన పడుకుందు పద.
ప్రియా, పార్టీ అప్పుడే అయిపోయిందా? ఒక్క పెగ్గు ప్రియా, Please.
వద్దు రాజీవ్, పద. Gautam, if you don't mind, రేఖని తన ఇంటి దగ్గర డ్రాప్ చేయవా?
సరే,
రా. స్లో స్లో స్లో, చూసుకో. ఓకే ఓకే, పద.
డ్రాప్ చేయి.
Bye darling. Cheers man.
Cheers.
ఎన్ని తాగావు?
4.
డ్రాప్ చేయాల్సిందే, పద.
గౌతమ్, నీకొక నిజం చెప్పాలి.
ఏంటది?
నాకు ఎక్కింది.
నాకు అర్థమైంది.
ఓపెన్ చేయి.
ఏంటి?
టాప్ ఓపెన్ చేయి.
ఎందుకు?
నాకు గాలి ఆడట్లేదు.
ఏసీ పెంచినా?
ఓపెన్ చేయి.
కావాలంటే విండో ఓపెన్ చేస్తా.
ఓపెన్ చేయరా.
Okay okay.
Wow, this is so cool. I love this.
Hey come on, sit down ray, enough.
<laughs> Hello. Ice cream.
సర్లే తీసుకో.
పర్లేదు సార్.
ఏ తీసుకో.
Thank you so much for a wonderful evening, Gautam. You're so sweet. Ice cream వాడికిచ్చి నీకు ఇవ్వలేదంటే ఫీల్ అవుతావు కదా గౌతమ్. కొంచెం గట్టిగా ఆలోచించు.
దేని గురించి?
లవ్ ఎట్ ఫస్ట్ సైట్ గురించి.